కథాభిమానులందరికీ స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పని మీద శ్రద్ధ. వల్లభాపురంలో రామయ్య శెట్టి అనే అతను ఒక బంగారు నగలు షాప్ ఉందన్నమాట. అతనికి ధనవంతులందరిలో కూడా రామయ్య చాలా నమ్మకమైన మనిషి. ఎవరైనా తన దగ్గరికి బంగారు వస్తువులు కొనుక్కోవడానికి వస్తే వాటిని గీటు తీసి చాలా చక్కగా చూపించి అమ్ముతూ ఉండేవాడు అనమాట. ఎనపటి నిండా డబ్బుంది, ఒక ఎనపటి నిండా బంగారం ఉంది, వస్తువులు అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కొంతమందికి ఏమో తయారు చేస్తూ ఉండేవాడు. ఎంతో నమ్మకంగా ఇచ్చిన డబ్బుకి సరిపడగా వస్తువుని తయారు చేసి ఇస్తూ ఉండేవాడు అనమాట. అయితే రామయ్య శెట్టికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఇద్దరు కవల పిల్లలే. వాళ్ళు లేక లేక చాలా నాళ్ళ క్రితం పెళ్ళైన తర్వాత 10 సంవత్సరాలు ఎప్పుడో ఆ ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళిద్దరు కవల పిల్లలు అనమాట. భార్య ఏం చేసిందంటే వాళ్ళిద్దరికి లేక లేక పుట్టారు కదా, మరి వాళ్ళని ఆడింది ఆటగా పాడింది ఆట పాటగా వాళ్ళకి ఏంటి చాలా గారాబంగా పెంచేసింది అనమాట. దాంతో జయుడు, వాళ్ళిద్దరి పేర్లు ఏంటంటే జయుడు, విజయుడు. వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నారు కానీ వాళ్ళకి చదువు మీద కొంచెం కూడా శ్రద్ధ లేదు. ఎప్పుడు స్నేహితులతో ఆడుకోవడము, తిరగడము, వాళ్ళు రోజు అదే అయిపోతుంది. పొద్దున్న లేవడం, చక్కగా మొహం కడుక్కోవడం, టిఫిన్ తినేయడం, స్నానం చేసేయడం, స్నేహితులతో ఆడుకోవడం, ఇదే పని. అంతే తప్ప మనం చదువుకోవాలి, మంచి ప్రయోజకులు అవ్వాలన్న ఆలోచన వాళ్ళకి అస్సలు ఉండలేదు. రామయ్య శెట్టికి తన కొడుకులు ప్రవర్తన చాలా బాధ కలిగింది. ఏమిటి వీళ్ళు ఇప్పుడు ఇలా ఉన్నారు, రేపొద్దున పెద్ద అయ్యాక వీళ్ళు ఎలా బ్రతుకుతారు, అంత బాధ్యత లేకుండా తయారు చేసావు నువ్వు, ఇలా తయారవడానికి కారణం నువ్వే అని చెప్పి భార్య మీద అస్తమానం దెబ్బలాడుతూ ఉండేవాడు అనమాట రామయ్య శెట్టి. అయితే భార్య అంటుంది, మనకేమిటి 4 తరాలు తిన్నా కూడా తరగని ఆస్తుంది, వాళ్ళు అల్లారుముద్దుగా పెరిగితే వచ్చిన నష్టమేంటి, పిల్లలు కష్టపడి పనిచేసుకోవాలా, వాళ్ళకేం అవసరం, దర్జాగా బ్రతుకుతారు అని రామయ్య భార్య అంటూ ఉండేదన్నమాట. ఆమెతో ఇంకేమీ మాట్లాడలేకపోయేవాడు. పెళ్ళం చూస్తే ఇలా అంటుంది, పిల్లలు చూస్తే అలా తయారు అయ్యారు, ఏం చేయాలి? రామయ్య శెట్టి ఆ విషయాన్ని గురించి ఇంక మళ్ళీ ఆవిడతో మాట్లాడలేదు. ఎడ్వంటే తెడ్వంటుంది ఈమె, పిల్లల్ని సముదాయించడం పోయింది, పిల్లల్ని స్కూల్కి పంపించడం ఇలాంటివన్నీ చేయడం మానేసిందే. మరి కొన్ని రోజుల తర్వాత రామయ్య శెట్టి కొడుకులకు దగ్గరికి పిలిచి, నాకు ఒక మంచి స్నేహితుడున్నాడు, అతను ఎవరో తెలుసా? చలమయ్య. అతను ఏ ఊళ్ళో ఉంటాడో తెలుసా? అవంతి నగరంలో ఉంటాడు.
నేను మీకు ఒక మంచి ఉత్తరం రాసిస్తాను, ఎవ్వరికి తెలియకుండా రహస్యంగా ఉండాలి. అందుకే మీరిద్దరూ ఈ లేఖను పట్టుకుని చలమయ్య గారికి ఇవ్వండి అని చెప్పేసి ఒక ఉత్తరం రాసి తన స్నేహితుడికి ఇచ్చి పంపించాడు. అవంతి నగరం చాలా బాగుంది, ఎంతో గొప్ప అద్భుతమైన నగరం. అక్కడ వింతలన్నీ చూసి నెమ్మదిగా రండి, కంగారు పడకండి. జయుడు విజయుడు అందుకు చాలా సంతోషపడ్డారు. ఓహో, నాన్న మన భలే పంపుతున్నాడే, ఆ ఊరు చూసొద్దామే, చాలా బాగుంటుంది కదా అని చెప్తున్నాడు నాన్న అని బయలుదేరదామని వాళ్ళిద్దరూ అనుకున్నారనమాట. అవంతి నగరంలో ఉన్న రామయ్య శెట్టి స్నేహితుడు చలమయ్యకు వాళ్ళు తీసుకొచ్చిన లేఖని ఇచ్చారు. మా నాన్నగారు మీకు ఎందుకో ఈ ఉత్తరం ఇమ్మన్నారండి అని చెప్పి ఇచ్చారు. ఆ ఉత్తరాన్ని తీసుకుని చలమయ్య మౌనంగా తలూపాడు. ఆ తర్వాత రామయ్య శెట్టి కొడుకులిద్దరికీ చక్కగా, మరి ఎవరన్నా మనకి చుట్టాలు వస్తే ఏం చేస్తామండి, వాళ్ళు చక్కగా భోజనం పెడతాం, వాళ్ళకి అన్నీ ఉండడానికి వసతి కల్పిస్తాము, చక్కగా అన్నీ ఇస్తాం కదా, ఒక గది కూడా ఏర్పాటు చేస్తారు కదా. అలాగే చలమయ్య వాళ్ళు ఉండడానికి, వాళ్ళు తినడానికి అన్ని రకాలుగా కూడా మంచిగా చాలా బాగా చూశాడు అనమాట. పైగా ఏమన్నాడంటే, మా ఊళ్ళో వింతలు విశేషాలు చాలా ఉన్నాయి చూడండి అని చెప్పి కొంతమంది ఇద్దరు మనుషులనిచ్చి వాళ్ళ ఊరంతా తిరిగి చూపిస్తూ ఉండేవారనమాట. చలమయ్య భార్య జయుడు విజయుడిని ప్రేమతో ఆదరించింది. ఇప్పుడు ఎవరన్నా మన ఇంటికి వస్తే ఒక్క మగవాడి వల్లే అవ్వదండి, ఆడవాళ్ళ వల్ల కూడా ఉంటుంది. ఆడవాళ్ళు వాళ్ళు ఆదరిస్తేనే, వాళ్ళు శుభ్రమైన వంట వండి పెట్టగలిగితేనే మరి అక్కడ జయకరం అవుతుంది. మరి ఆడది ఒప్పుకోలేదనుకోండి, ఇంట్లో కానీ ఏ కని కూడా రానివ్వదు, అంత ఇది ఉంటుందన్నమాట. కానీ చలమయ్య భార్య చాలా మంచిది. ఆమె ఏం చేసిందంటే ఆ ఇద్దరు మగపిల్లల్ని కూడా చాలా చక్కగా చూస్తుంది. ఆమె మంచి సుగుణాలు కూడాను. అయితే చలమయ్య దంపతులకి ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా కమల పిల్లలు అన్నమాట. ఒక అమ్మాయి పేరు సత్య, ఒక అమ్మాయి పేరు నిత్య. ఇలాగా వాళ్ళకి జయ విజయులు మీద చాలా ఇష్టం కలిగింది. అబ్బా, వీళ్ళిద్దరూ అన్నదమ్ములే, మేము ఇద్దరం కమల పిల్లలమే, వీళ్ళు ఎంత బాగున్నారు, చాలా అందంగా ఉన్నారు కదా, బాగుంది, వీళ్ళు చాలా మంచి గుణం ఉన్న వాళ్ళే అని అనుకుంటూ ఉండేవారు అనమాట. ఒక వారం రోజులు అయిపోయింది. రామశెట్టి నుంచి ఒక సేవకుడు వచ్చి ఒక ఉత్తరాన్ని ఇచ్చాడు. అది జయుడు విజయుడికి ఇచ్చాడనమాట. ఆ లేఖలో ఏముందండా తెలుసా? నాయనా జయ విజయులారా, మనం ఊహించిన ప్రమాదం ఎదుర్కొన్నాము.
5 రోజుల క్రితము మన దుకాణంలో పెద్ద దొంగతనం జరిగింది. రాత్రికి రాత్రే మన ఆస్తి అంతా దొంగల పాలైపోయింది. ఊర్లో వాళ్ళు నా దగ్గర పెట్టిన బంగారం అంతా కూడా పోయింది. అంటే మరి నేను అప్పుడప్పుడు బంగారానికి అప్పులు ఇస్తూ ఉండేవాడిని కదా, ఆ కాగితాలు మాత్రమే ఉన్నాయి, బంగారం అందులో లేదు. ఏమైపోయిందో తెలియలేదు. నన్ను కూడా కట్టేసి నిర్బంధించేశారు. నన్ను రాజుగారి దగ్గర తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ అవమానం భరించలేక మీ అమ్మ నేను కలిసి ఊరు వదిలి వెళ్ళిపోతున్నాము. రోజు కలిసి వస్తే మళ్ళీ తిరిగి వస్తాం, కలుద్దామే అని అందులో రాసింది. ఆ లేఖను చదివిన తర్వాత జయ విజయుడిద్దరికీ ఆశ్చర్యం కలిగింది. అయ్యే బాబోయ్, ఏమిటి మన బంగారు కొట్టంతా పోయిందా? మన బంగారం లేదా మనకి? మనం రేపు పొద్దున ఎలా బ్రతకాలి అని భయం పట్టేసుకుంది వాళ్ళకి. ఈ విషయం మొత్తం తెలుసుకున్న చలమయ్యకి ఏదో మార్పు వచ్చేసింది. ఏమిటి, మీ కొట్టంతా పోయిందా? మీ దగ్గర రూపాయి డబ్బులు కూడా లేవా? ఎలా బతుకుతారు ఏమిటి అని వాళ్ళని చులకనగా చూడడం మొదలుపెట్టాడు. ఊరికే కూర్చుని తింటే నేనేమి మిమ్మల్ని పోషించడానికి నేనేం కోటీశ్వరుని కాదే, ఇక మీ దారి మీరు చూసుకోండి అని నిష్ఠూరంగా అన్నాడు చలమయ్య. చలమయ్య మాటలు విని జయవిజయులిద్దరూ అవమానంతో కుంగిపోయారు. అయితే ఏ పని చేయడం రాదు, వాళ్ళు తమకి భోజనం ఎవరు పెడతారు, ఎలా వస్తాయి? అందుకని వాళ్ళ అభిమానాన్ని చంపుకుని చలమయ్య దగ్గరే ఏదైనా పనుంటే ఇప్పించండి మా ఇద్దరికి అన్నారు. అలాగే నన్ను చలమయ్య జయుడికి బట్టల దుకాణంలో లెక్కలు రాసే పని అప్పచెప్పాడు. విజయుడికి తోటలో పండిన కాయగూరలను సంతలో అమ్ముకెళ్ళి వచ్చి పనిని అప్పగించేశాడు. అంటే ఇద్దరికీ పనుల్లో పడిపోయారు. ఇక ఏ పని చేయడం అలవాట్లేని అన్నదమ్ములిద్దరూ మొదట్లో చాలా అవస్థపడ్డారు. ఎందుకంటే వాళ్ళమ్మ వాళ్ళని అలా పెంచింది కదా, మరి ఏ పని చేయనివ్వకుండాని. కానీ ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా పని చేయడం నేర్చుకుంటున్నారు, వాళ్ళు అవస్థలు పడుతున్నారు. ఒకరోజు జయుడు బాధగా, చూసావా తమ్ముడు, ఈ చలమయ్య ఎంత రాక్షసుడో, నిన్ను లెక్కల్లో 10 వరహాలు తక్కువైందని నాకు తిండి కూడా పెట్టలేదు అన్నాడు విజయుడితో. అవునన్నయ్య, గంపల కొద్దీ కాయగూరల్ని సంతకు మోసుకెళ్తూ ఉంటే బాగుంటుందని చెప్పి నన్నే మోసుకెళ్ళమంటున్నాడు. బండి కూడా కట్టించట్లేదు. ప్రతిరోజు 4 కిలోమీటర్ల దూరం బరువులు మోస్తూ వస్తున్నాను. నా మీద జాలి కూడా లేదు. తనకు వచ్చిన కష్టం చెప్పుకున్నాడు విజయుడు. అలా అన్నదమ్ములిద్దరూ ఒకరికొకళ్ళు వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. సరే పోనీలే, మా నాన్నగారు కష్టపడినట్టు వాడికి ఎప్పుడూ ఫలితం దక్కకుండా పోదులే.
మనకి మంచి రోజులు వస్తాయి అని విజయుడిని ఊరుకోపెట్టాడు జయుడు. రోజు గడిచే కొద్దీ అన్నదమ్ములిద్దరికీ వాళ్ళు చేసే పని మీద శ్రద్ధ ఉంది. వాడు పెద్దవాడు చక్కగా లెక్కలు బాగా నేర్చేసుకున్నాడు. చిన్నవాడు చూస్తే కష్టపడి పనిచేయడం తెలుసుకున్నాడు. చలమయ్య చేసే వ్యాపారంలో మెలకువలు అన్నీ అర్థమైపోయినాయి. చలమయ్య కూతుళ్ళకి సత్యని జయుడికిని, నిత్యని విజయుడికి అభిమానంగా చూస్తున్నారు వాళ్ళు. చలమయ్య నెల జీతము కింద కొంత సొమ్ములు ఇస్తూ ఉంటే దాన్ని జాగ్రత్తగా దాచుకున్నారు అన్నదమ్ములిద్దరూ. ఒక 6 నెలలు అయిపోయింది ఎలాగా. రామయ్య శెట్టి తన భార్యతో కలిసి అవంతి నగరానికి వచ్చేశాడు. వాళ్ళు చలమయ్య దగ్గరకు వచ్చి అతన్ని కలిశారు. చలమయ్య జయుడిని విజయుడిని పిలిచి రామయ్య శెట్టికి చూపించారు. జయుడు విజయుడు తల్లిదండ్రులను చూసి కన్నీరు పెట్టుకుంటూ తల్లిదండ్రులు కౌగిలించుకున్నారు. ఇంత చక్కగా ప్రయోజకులయ్యారే నా పిల్లలు అని రామయ్య చాలా సంతోషపడ్డాడు. మిత్రమా, పోయిన ధనం దొరికింది, కష్టార్జితం ఎక్కడికి పోదని అర్థమైంది. ఇక మా ఊరు వెళ్తామే, నీకు చాలా ధన్యవాదాలు అన్నాడు రామయ్య శెట్టి చలమయ్యతో. నీ కొడుకులతో పాటు నువ్వు కోడలు కూడా తీసుకెళ్ళొచ్చు మిత్రమా. వీళ్ళు నా కూతుళ్ళు. నా కూతురు పెద్ద కూతురు సత్య, నిత్య కూతురు చిన్న కూతురు నిత్య. వీళ్ళు ప్రయోజకులైన భర్తలు దొరికారు అన్నాడు చలమయ్య నవ్వుతూ. రామయ్య శెట్టి అందుకు ఆనందంగా ఒప్పుకున్నాడు. ఆ జంటలిద్దరికీ ఘనంగా వివాహాలు జరిపేశాడు చలమయ్య. పెళ్ళిళ్ళు అయిపోయినాయి. వివాహం జరిగిన మూడో నాడు చలమయ్య, బట్టల వ్యాపారాల కన్నా నీ బంగారు వ్యాపారమే చాలా విలువైంది కదా. నాకన్నా నువ్వే మంచి వ్యాపారివి. నువ్వే నీ కొడుకులను దారిలో పెట్టచ్చు కదా. దొంగతనం జరిగిందని ఒక నాటకం ఆడి నా దగ్గర వాళ్ళని పని వాళ్ళ కింద చేసేవెందుకు అని అడిగాడు రామయ్య శెట్టిని రహస్యంగా, ఎవరు వినకుండా. అప్పుడు రామయ్య శెట్టి అంటున్నాడు, పెరటి మొక్క వైద్యానికి పనికిరాదంటారు కదా, అందుకే వాళ్ళని నీ దగ్గరికి పంపించాలని. నువ్వైతే వాళ్ళకి ఎలా కష్టపడాలో ఏంటో విషయాలని నేర్పిస్తావని నాకు అర్థమైంది. అందుకనే మరి అవసరం ఉంటే తప్ప వాళ్ళు ఏ పని చేయరని కూడా తెలిసింది. అందుకే నేను ఇలాగ ఉపాయాన్ని ఆలోచించి నీ దగ్గర పంపించాను అన్నాడు రామశెట్టి. తర్వాత జయుడు విజయుడు తండ్రికి తగిన పిల్లల్లాగా కొంచెం రోజుల్లోనే వల్లభాపురంలో మంచి పేరు తెచ్చుకున్నారు. చూసారా మరి, పిల్లలు ప్రయోజకులు అవ్వాలి అంటే వాళ్ళకి ఏదో రకంగా చదువు సంస్కారం అబ్బితేనే వాళ్ళు మంచి ప్రయోజకులు అవుతారు. లేక లేక పుట్టిన పిల్లలు గారాబంగా పెరిగారని వాళ్ళని ఏమీ చేయకుండా వదిలేస్తే ఏమవుతారు? ఎందుకు పనికిరాని వాళ్ళు అవుతారు. కానీ రామయ్య తెలివితేటలతోటి తన పిల్లలిద్దరికీ కూడా మంచిగా తన తెలివితేటలతో తన స్నేహితుని సాయంతో పిల్లల్ని మార్చగలిగాడు. అదే మరి ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్న కథ చెప్పుకుందామా అయితేని భిక్షపాత్ర.
ఒకానొక సమయంలో ఒక కాంచీపురం అనే ఊళ్ళో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు ఏం చేశారంటే ఒకసారి అలాగా విహారం చేస్తూ బయటికి వెళ్తున్నారు. అలా వెళ్తుండగా ఒక బిచ్చగాడు భిక్షం ఎత్తుకొని కూర్చున్నాడు. కూర్చుంటేని అతను ఏం చేశాడంటే, రాజుగారు ఇదేమిటి, మన రాజ్యంలో భిక్ష వెతుకునే వాళ్ళు ఎవరూ లేరే, ఇతనొక్కడే కనపడుతున్నాడు, ఏమిటి ఈ విషయం అని అనుకున్నాడు. అనుకుని వెంటనే అతని దగ్గరికి వచ్చాడు. వచ్చి, ఏమిటి మా రాజ్యంలో ఎవరు ఇలాగా భిక్షాలు ఎత్తుకుని తిరగరే, నువ్వెందుకు ఇలా చేస్తున్నావు అనేసరికి ఆ భిక్షగాడు మాట్లాడలేదు. నేను అడిగింది మీరేమీ ఇవ్వలేరండి అన్నాడు. ఏమిటి నేనేమి ఇవ్వలేనా అన్నాడు. మన రాజ్యంలోకి రా, నీకు కావాల్సిన డబ్బులు వస్తువులు అన్నీ ఇచ్చేస్తానని చెప్పేసి అన్నాడు. సరే చూద్దాం నడవండి అని ఆ బిచ్చగాడు కూడా రాజుగారితో పాటు బయలుదేరాడు. బయలుదేరిన తర్వాత అక్కడ ఏమైందంటే లోపలికి వచ్చాడు. వచ్చాక అతని దగ్గర పాత్ర ఉంది కదా, ఆ పాత్రలో వాళ్ళ ఇంట్లో ఉన్న బంగారం అంతా కూడా వేసేసాడు. అయినా నిండిపోలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ వస్తువులు వేసాడు, అవి నిండలేదు. మొత్తం అన్నీ వేసేసినా నిండలేదు. అలాగా ఏమీ నిండకుండా అలా ఖాళీ పాత్రలాగా అలాగే ఉంటుందన్నమాట, పూర్తి అవ్వట్లేదు. రాజుగారు చూశారు, ఏమిటిది ఇలా జరుగుతుందని చెప్పి మంత్రులను పిలిచారు. మంత్రులను వేయమన్నారు. మంత్రులు వేసినా కూడా పాత్ర నిండట్లేదు. అలాగే సేనాధిపతుల్ని, ఉద్యోగుల్ని అందరి చేత కూడా డబ్బులన్నీ, బంగారం వస్తువులు అన్నీ ఆ పాత్రలు వేశారు. అయినా పాత్ర నిండట్లేదు. నిండా పోయేసరి ఊర్లో జనం అందరినీ కూడా మొత్తం అందరినీ తీసుకొచ్చి దాంట్లో వేయించారు. ఏది నిండలా. నిండకపోయేసరికి రాజుకి ఆశ్చర్యం వేసింది. ఏమిటిది, అక్షయ పాత్ర లేకపోతే మహత్యమైన పాత్ర, ఏంటి ఈ పాత్ర, ఇది ఏం వేసినా నిండట్లేదు అన్నాడు. అని రాజు ఏమీ లేని నిరర్ధకుడిలాగా అలా ఉండిపోయాడు. అతని ఒంటి మీద ఉన్న వస్తువుల్ని, ఆభరణాలు అన్నీ వేసేసాడు. అయినా కూడా పాత్ర నిండలేదన్నమాట. అప్పుడు అంతా ఊళ్ళో అందరూ కూడా అలా వేసినా కూడా ఏది నిండకపోయేసరికి రాజు ఆశ్చర్యపడి, ఇదేమిటి, ఇదేం పాత్ర ఉంది అనుకుని అడిగాడు బిచ్చగాడిని, ఏమిటి నువ్వు మనిషివా లేకపోతే రాక్షసుడా ఏమిటనంటే చెప్పాడనమాట ఆ మనిషి, ఇది ఒక పురితో తయారు చేసింది. మనుషులకి ఆశకు మించింది ఏది ఉండదు. ఒక ఆశ తర్వాత ఒక కోరిక తర్వాత మరో కోరిక పుట్టుకొస్తూనే ఉంటుంది. ఇది ఈ పురితో చేయడం మూలాన ఇది ఎంతకీ నిండలేదు. ప్రతి మనిషికి జీవితంలో మనిషి అంతా కోరికలమయం, ఇది పుర్రె మూలాన ఇలా ఉంది అని చెప్పాడనమాట. ఆహా, అప్పుడు రాజుకి అర్థమైందనమాట. ప్రతి వ్యక్తి కూడా వాడికి ఏదో ఒకటి కోరికలతోని వాడు సంపాదించిన డబ్బునంతా కూడా అలాగే వేస్ట్ చేస్తూ ఉంటాడు, ఏది కూడా సరైన సక్రమంగా మార్గంలో పెట్టుకోవట్లేదు అని అనుకున్నాడు అనమాట. అనుకుని ఆ మనిషిని దగ్గరికి వచ్చేసరికి ఇదే మనిషి జీవితం అంటేని ఇలాగే ఈ పురితో తయారు చేస్తుంది కాబట్టి ఈ పురికి ఎప్పుడు కూడా పురుగులాగా తలలో దొలిచేస్తూ ఉంటుంది కాబట్టి ఇది ఇలాగే ఉంటుందని చెప్పాడనమాట. అప్పుడు రాజుకంతా అర్థమైంది. చూసారా మరి ఓ భిక్షగాడు రాజుకి ఎలా చెప్పాడో. కోరికలు అనేవి అనంతాలు, ఒక కోరిక తర్వాత మరో కోరిక పుడుతూనే ఉంటుంది, దానికి అంతం లేదు. అలాగే అందువల్లే ఏది కూడా ప్రతి మనిషికి తృప్తికి మించిన ఆనందం లేదనేది ఈ కథకి మించిన వేరే కథ ఏమీ లేదన్నమాట. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.